రామగుండం ముస్లిం మైనార్టీలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ రెండు కోట్ల రూపాయలను షాదీఖానా ఉర్దూగర్ కోసం కేటాయించి రంజాన్ కానుకను ఇచ్చారని ముస్లిం minority Ramagundam corporation chairman Asif Pasha, మాజీ కార్పొరేటర్ ముస్తఫా తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను ఎమ్మెల్యే నిలబెట్టుకోవడం జరిగిందని తెలిపారు. రామగుండంలో షాదీఖానా కోసం కోటి యాభై లక్షల రూపాయలు, గోదావరిఖనిలో షాదీఖానా ఉర్దూ ఉర్దూ ఘర్కు యాభై లక్షలు ప్రభుత్వం ద్వారా కేటాయించడం జరిగిందని, అలాగే సింగరేణి ద్వారా కబ్రస్థాన్కు కోటి రూపాయలను కేటాయింపజేసిన తమకు రంజాన్ కానుకగా ఇచ్చిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కి ముస్లింల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ద్వారానే అన్ని కులాలకు అన్ని మతాలకు సమన్యాయం జరుగుతుందని తెలిపారు. ముస్లింల షాదీఖానా ఉర్దూగర్కు రెండు కోట్ల రూపాయలను కేటాయించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ధన్యవాదాలు తెలిపారు.
ఏదైతే మాట ఇచ్చినారో దానికి ఈరోజు షాదీఖానా ఉర్దూ ఘర్ గవర్నమెంట్ అంటే రాష్ట్ర ప్రభుత్వంతో ఇలా ఆర్డర్ కాపీ దాదాపు రెండు కోట్ల రూపాయలు కలెక్టర్ గారికి డిపాజిట్ రూపంలో ఆర్డర్ కాపీ జారీ చేయడం జరిగింది. దానికి గాను ఈరోజు మేము మైనార్టీలం అందరం కలిసి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి, IT శాఖ మాత్యులు శ్రీధర్ బాబు గారికి, ప్రత్యేకంగా మా అన్న స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రెస్ మీట్ ద్వారా మా మైనార్టీలకు రంజాన్ కానుక ఇచ్చినందుకు మా అందరి తరపున వారికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారు చెప్పినట్టు ఖబ్రస్థాన్లు అయితేనేమి, ఈద్గాలు అయితేనేమి, వక్ఫ్ బోర్డ్ గెజిట్లలో కూడా ఇది ఖచ్చితంగా ఉండాలని వక్ఫ్ బోర్డు వాళ్ళతో వాళ్ళ అధికారులను కూడా పంపించి గతంలో ఒక దాదాపు ఒక పదిహేను ఇరవై రోజుల క్రితమే వాళ్ళని కూడా పంపించి అధికారికంగా మైనార్టీ సెల్ అధికారికంగా ఉండాలి, ఇక్కడ మైనార్టీలు అందరూ అధికారికంగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో కలెక్టర్ గారితో మాట్లాడి ఇక్కడ పెండింగ్లో ఏదైతే ఉందో గత ముప్పై సంవత్సరాల నుంచి ఎంతోమంది నాయకులు వచ్చినారు కానీ మైనార్టీ సెల్ని ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. అక్కడున్న ఫంక్షన్ హాల్ ఇంకా అది ఇంకా నిర్వీర్యం అవుతూ ఉన్నది.
మా రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఎలక్షన్లకు ముందు మరి మాకు మైనార్టీలకు మాట ఇచ్చినారు. ఆ మాట ప్రకారం ఈరోజు మరి గవర్నమెంట్ ద్వారా రెండు కోట్ల రూపాయలు షాదిఖానకు ఉర్దూ గారికి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి రాజ్ ఠాకూర్ గారికి మా మైనార్టీల అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజ్ ఠాకూర్ గారు మరి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మరి మైనార్టీల అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రామగుండంకు సంబంధించి కోటి యాభై లక్షలు షాదీఖానాకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర షాదీఖానాకు మరి ఉర్దూ గారికి యాభై లక్షల రూపాయలతో పాటు, అలాగే మరి కబరస్థాన్ దగ్గర చుట్టూ ప్రహారీ గోడకు దరిదాపు కోటి రూపాయలు సింగరేణి ద్వారా మరి రాజ్ ఠాకూర్ గారు శాంక్షన్ చేయించడం జరిగింది.
పహారీ కూడా.
ఆరు వందల మీటర్ల కాంపౌండ్ వాలు మరియు నలభై మీటర్ల సీసీ ప్లాట్ఫామ్ కూడా మరి రేపటి నుంచి వెళ్ళి కూడా పనులు స్టార్ట్ కాబోతున్నాయి. మరి మాకు రంజాన్ గిఫ్ట్గా మరి రాజ్ ఠాకూర్ గారు ఇచ్చినందుకు రాజ్ ఠాకూర్ గారికి, అలాగే మా శ్రీధర్ బాబు గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో మైనార్టీ నాయకులు యాసిన్, యాకూబ్, ఆలీ, మహమ్మద్ భాయ్, బాబు మియా, నజీముద్దీన్, సత్తర్, హమీద్, అబ్బాస్, మోహినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.